Welcome to NR Biology YouTube channel. ఈ వీడియోలో మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను డిస్కస్ చేద్దాం. ఈ మంత్ 15th నుంచి 18th వరకు సంబంధించిన 3 డేస్ కరెంట్ అఫైర్స్ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది మిత్రులారా. 3 డేస్ కాబట్టి కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, దయచేసి ఎండ్ వరకు చూడగలరు. ఎందుకంటే మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నది ఏంటంటే, సార్ మేము గ్యాదర్ చేసుకోవడానికి కుదరట్లేదు, మాకు అర్థం అవ్వట్లేదు, మీరు చేసే దాని వలన మాకు చాలా టైం సేవ్ అవుతుంది, దయచేసి ఇలానే చేయండి అని అంటున్నారు. మిత్రులారా, మీ గురించి ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు మీరు చేసేది ఒకటి, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, so let's go into today's topic. అంటువ్యాధుల గుర్తింపునకు IHIP అనగా అంటువ్యాధుల్ని ప్రాథమిక దశలోనే గుర్తించి తక్షణ చర్యలు తీసుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్, ఏ ప్రోగ్రామ్ కింద? డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్ కింద ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్ ఏ రాష్ట్రం వారు తీసుకొచ్చారు అని కూడా మనకి క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది మిత్రులారా. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్ కింద ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్ అనే ఒక ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. ఎగుమతుల సన్నద్ధత సూచిక. సో నీతి ఆయోగ్ 2024 సంవత్సరానికి గాను విడుదల చేసినటువంటి ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ అనగా ఎగుమతుల సన్నద్ధత సూచిక 2024లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే 5వ స్థానంలో నిలిచింది. మరి తెలంగాణ ఏ స్థానంలో ఉంది అంటే తెలంగాణ 8వ స్థానంలో ఉంది. మరి మొదటి 5 రాష్ట్రాలుగా మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. సో ఇవి ఎగుమతుల సన్నద్ధత సూచికకు సంబంధించిన టాప్ 5 స్టేట్స్.
ఎన్ఐఏ డీజీగా రాకేష్ అగర్వాల్. సో కేంద్ర ప్రభుత్వం ITBP Indo Tibetan Border Police, అలాగే బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్, అలాగే NIA National Investigation Agency. So ఈ మూడు కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి ముగ్గురు కొత్త బాస్లను నియమించినట్టుగా తెలిపారు. మరి ఎవరెవరు వారు? సో ముందుగా సీనియర్ ఐపీఎస్ అధికారి రాకేష్ అగర్వాల్ను జాతీయ దర్యాప్తు సంస్థ డైరెక్టర్గా అనగా ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ డైరెక్టర్గా నియమించారు. అలాగే ఐపీఎస్ అధికారి నెక్స్ట్ ఐపీఎస్ అధికారి శత్రుజిత్ సింగ్ కపూర్ను కేంద్రం ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ డీజీగా నియమించింది. అలాగే ప్రస్తుతం ఐటీబీపీకి నేతృత్వం వహిస్తున్న ప్రవీణ్ కుమార్ను బిఎస్ఎఫ్ కొత్త చీఫ్గా నియమించారు. ఇది కంపల్సరీ మనకి మధ్య ఎగ్జామ్స్లో పోటీ పరీక్షల్లో అడుగుతున్న ప్రశ్నలు. ఏ సంస్థకు ఎవరు డైరెక్టర్గా ఉన్నారు, ఎవరు డీజీగా ఉన్నారు, లేదంటే ఎవరు నేతృత్వం వహిస్తున్నారు, ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది అని ఇలా కొన్ని క్వశ్చన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంది. సో నెక్స్ట్ ఆపరేషన్ పవన్ అనేది శ్రీలంక భారత్లకు మధ్య జరిగిన ఒక చిన్న కార్యక్రమం. 4 దశాబ్దాల క్రితం శ్రీలంకలో ఆపరేషన్ పవన్లో పాల్గొన్న భారత శాంతి పరిరక్షణ దళ సైనికుల త్యాగాలను తప్పక గౌరవించాలని రక్షణ శాఖ మంత్రి, మన భారతదేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు బుధవారం అన్నారు. సో ఢిల్లీలో మాజీ సైనికులతో ఆయన చర్చించారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను భారత వృద్ధి రేటు 7.2%గా ఉంటుందని అంచనాను పెంచింది ప్రపంచ బ్యాంక్. ప్రస్తుత ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు భారత మూలాలున్న అమెరికన్ వ్యక్తి అజయ్ బంగా. బివిఆర్ మోహన్ రెడ్డికి జియో స్పేషియల్ వరల్డ్ పురస్కారం. IT engineering సేవల సంస్థ సయంట్ లిమిటెడ్ వ్యవస్థాపకులు బివిఆర్ మోహన్ రెడ్డి గారికి జియో స్పేషియల్ వరల్డ్ నుంచి లివింగ్ లెజెండ్ పురస్కారం లభించింది.
AI కెమెరాలతో ఆహారంలో పోషక విలువల గణన. హైదరాబాద్ చెందినటువంటి ప్రొఫెసర్ హైదరాబాద్ చెందినటువంటి పరిశోధకులు ప్రొఫెసర్ సివి జవహర్ నేతృత్వంలో IIIT Hyderabad పరిశోధకులు ఈ అధ్యయనాన్ని చేపట్టారు. మరి దీంట్లో దేనికి సంబంధించింది వీళ్ళు చూస్తున్నారు అంటే ఏఐ కెమెరాలతో ఆహారంలో పోషక విలువలు, అంటే మనం తిన్న ఆహారం పప్పు కావచ్చు, చారు కావచ్చు, సాంబార్ లేదా బిర్యానీలో ఉన్న పోషక విలువల లెక్కలపైన అధ్యయనం చేస్తున్నారు. గట్ మైక్రోబయామ్ చికిత్సల్లో ముందడుగు. So AIG Asian Institute of gastroenterology వారు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో గట్ మైక్రోబయామ్ చికిత్స సంబంధించిన సెంటర్ని ప్రారంభించారు. సో ఈ సెంటర్లో భాగంగా మన గట్లో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియాని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనే దానిపైన ఈ గట్ మైక్రోబయోమ్ సెంటర్ని ప్రారంభించారు. దీనిని ప్రొఫెసర్ ఎమాద్ ఎల్ ఉమర్ మరియు AIG chairman, Asian Institute of gastroenterology chairman doctor Nageshwar Reddy గారితో కలిసి ప్రారంభించారు. మండలి సంస్కరణకు చొరవ చూపండి. సో ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ప్రస్తుత ఐక్యరాజ్య సమితి కార్యదర్శి ఆంటోనియో గుటెరస్. సో దక్షిణ కొరియా మాజీ అధ్యక్షుడు యున్కు 5 ఏళ్ల జైలు శిక్ష. సో దక్షిణ కొరియా మాజీ అధ్యక్షుడు అయినటువంటి యున్ సుక్ యోల్కు కోర్టు 5 ఏళ్ల జైలు శిక్షను విధించింది. తెలంగాణలో ప్రపంచ తొలి ఏఐ ప్రయోగ వేదిక. సో మిత్రుల, మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన తొలి, మొదటి, ఎత్తైన, వేగమైన, సో ఇలాంటి వాటిని మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. సో తెలంగాణలో ప్రపంచ తొలి ఏఐ ప్రయోగ వేదికను నూతన సృజనాత్మకత ఆవిష్కరణల కేంద్రంగా అందుబాటులోకి తీసుకురావడానికి తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 20న దావోస్ స్విట్జర్లాండ్లోని దావోస్లో తెలంగాణ ఏఐ ఇన్నోవేషన్ హబ్ను అధికారికంగా ప్రారంభించనున్నారు. సో మరి దావోస్లో జరిగే కార్యక్రమం ఏంటిది? World Economic Forum. Vande Mataram ఇతివృత్తంగా గణతంత్ర కవాతు. సో ఈ నెల 26న జరగనున్న గణతంత్ర కవాతుకు వందే మాతరం 150 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డేర్ లయోన్, అలాగే యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు యాంటోనియో కోస్టాలు ముఖ్య అతిథులుగా ఈ యొక్క కవాతును వీక్షించినారు. కేంద్ర విజిలెన్స్ కమిషనర్గా ప్రవీణ్ వశిష్ఠ. సో కేంద్ర నిఘా కమిషనర్గా, విజిలెన్స్ కమిషనర్గా ఐపీఎస్ మాజీ అధికారి ప్రవీణ్ వశిష్ఠను నియమించారు. డ్రోన్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్. సో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ రానున్న రోజులలో ఆంధ్రప్రదేశ్ అనేది డ్రోన్ రాజధానిగా ఆవిర్భవిస్తుందని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ గారు తెలిపారు. మానవ శరీర నిర్మాణంపై ఈ నెల 2 నుంచి రాష్ట్ర స్థాయి మెడికల్ ఎగ్జిబిషన్ నిర్వహించనున్నట్టు గుంటూరు వైద్య కళాశాల వారు తెలిపారు. సో భారత్ నుంచి 92వ గ్రాండ్ మాస్టర్గా, చెస్ క్రీడలో 92వ గ్రాండ్ మాస్టర్గా ఆర్యన్ వర్ష్నే సొంతం చేసుకున్నారు. నైట్రోజన్ ఉద్గారాలను మూడో వంతు తగ్గించాలి అనేది ఒక లక్ష్యంగా చేసుకొని చైనాలోని జెజియాంగ్ వర్సిటీ, ఆస్ట్రియాలోని International Institute for Applied System Analysis శాస్త్రవేత్తలు కలిసి ఈ పరిశోధన చేశారు. 2030 నాటికి సంబంధించి ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన సుస్థిరాభివృద్ధి ఎజెండా లక్ష్యాలను అందుకోవాలని ప్రపంచవ్యాప్తంగా నైట్రోజన్ ఉద్గారాలను మూడో వంతు మేర తగ్గించాలని సూచించారు. క్లీన్ ఎనర్జీలో మరో చరిత్ర. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వార్త. కాకినాడలో గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్, ఇది ప్రపంచంలోనే పెద్దది, అలాగే దేశంలోనే మొదటి గ్రీన్ ప్రాజెక్టును మన రాష్ట్రంలోని కాకినాడలో ఏర్పాటు చేయనున్నారు.
పొందూరు ఖద్దరుకు GI tag very very important. GI ట్యాగులు అలాగే మొదటికి సంబంధించినవి, చివరికి, సో ఇలాంటి వాటిని కంపల్సరీ మనం గుర్తుంచుకోవాలి. శ్రీకాకుళం జిల్లా పొందూరు ఖద్దరుకు భౌగోళిక సూచి GI tag, geographical identification so సంబంధించిన GI tag వచ్చిందని ఖాదీ గ్రామోద్యోగ చైర్మన్ మనోజ్ కుమార్ శుక్రవారం వెల్లడించారు. అలాగే AMA అధ్యక్షుడిగా ఎన్నికైన ముక్కమాల బాబీ. సో తెలుగు మూలాలున్న వ్యక్తి, కృష్ణా జిల్లాకు చెందిన వ్యక్తి అమెరికాలోని కీలక పదవిలో ఎన్నికయ్యారు. అది అమెరికా మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కృష్ణా జిల్లా గన్నవరం మండలం బుద్ధవరానికి చెందిన బాబీ ముక్కమాల ఎంపికయ్యారు. డీప్ టెక్పై దృష్టి పెట్టండి. భారత్ను ఆవిష్కరణలో అగ్రస్థానంలో నిలబెట్టాలని దేశీయ స్టార్టప్ కంపెనీలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. సో నేషనల్ స్టార్టప్ డే సందర్భంగా ఏర్పాటైన ఎగ్జిబిషన్ని ఆయన న్యూఢిల్లీలో సందర్శించి వారికి కావలసిన సమకూరుస్తారని తెలియజేశారు. శారద గారికి జేసీ డేనియల్ పురస్కారం లభించింది. ఇది మలయాళ చిత్రసీమలోనే అత్యున్నత పురస్కారానికి ప్రముఖ సీనియర్ నటి ఊర్వశి శారద కేరళ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి జేసీ డేనియల్ అవార్డుతో సత్కరించారు. భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విశాఖలో బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ కార్యాలయం ఏర్పాటు చేయుటకు సన్నాహాలు చేస్తున్నది. సంక్రాంతి ముగింపు వేడుకల్లో భాగంగా శనివారం నెల్లూరులోని పెన్నా నది తీరంలో ఏటి పండుగను ఘనంగా నిర్వహించారు. సో ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఏదైతే గొబ్బెమ్మలు తయారు చేస్తామో ఆ గొబ్బెమ్మలన్నింటిని కూడా ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది.
దక్షిణాసియా వృద్ధికి భారత్ ఒక చుక్కానిలా వ్యవహరిస్తుందని ప్రముఖ సంస్థ World Economic Forum WEF survey ముఖ్య ఆర్థికవేత్తలతో తెలియజేసింది. అస్సాంలోని గువాహతిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు పర్యటన సందర్భంగా బాగురుంబా బోడో జానపద నృత్యాన్ని ప్రదర్శించారు, సుమారుగా 10,000 మంది కళాకారులతో. ఉగాండా అధ్యక్షునిగా ఏడవసారి మూసేవేని గెలుపు. ఉగాండా దేశ అధ్యక్షుడిగా యోవేరి ముసెవేని ఏకంగా ఏడవసారి అధ్యక్ష పీఠాన్ని దక్కించుకున్నారు. సో ఇది మనకు జస్ట్ అమెరికా అధ్యక్షుడు ఎవరు, అలాగే Iran supreme leader Ayatollah Ali Khamenei, ఈ రెండు గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ గాజా శాంతి మండలిలో అజయ్ బంగా, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా, అలాగే మార్క్ రుబియో అంటే అమెరికా విదేశాంగ మంత్రి, వీరితో పాటు ట్రంప్ అల్లుడు జర్న్ కుష్నర్, అలాగే ప్రత్యేక దూత స్టీవ్ విట్కాఫ్, వీళ్ళ అందరితో పాటు ఒక శాంతి మండలిని, గాజా శాంతి మండలిని ఏర్పాటు చేశారు. ఆర్టీసీ, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకమైనటువంటి Governance Now Arrow Digital Transformation Summit award రావడం జరిగింది. డాక్టర్ సుంకరి ఆదినారాయణరావు గారు పోలియో రహిత సమాజం కోసం కృషి చేశారు. అలాగే వారు విశాఖపట్నంలో వైద్య వృత్తి చేపట్టిన తర్వాత ఆయన దేశవ్యాప్తంగా 1000 శిబిరాలకు పైగా నిర్వహించి 3 లక్షల పైచిలుకు పోలియో ఆపరేషన్ నిర్వహించారు. నాగోబా జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి, అలాగే పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క జాతరను మెస్రం వంశీయులు మంచిర్యాల జిల్లాలోని హస్తినమడుగు నుంచి కాలినడకన సేకరించిన పవిత్ర గోదావరి జలాలతో నాగోబాకు అభిషేకం చేస్తారు. సో ఇది ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. దీన్ని నిర్వహిస్తున్న వారు మెస్రం వంశీయులు. Okay, so this is about the today's current affairs, and please watch and subscribe our NR Biology YouTube channel and also download NR Biology app from the Play Store for bioscience online test series in both Telugu states, Andhra Pradesh and Telangana. So thank you for watching this video.